Hi all, welcome to AnuTrends4U channel. Invisible thread piping బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. బ్లౌజ్ పీస్లో గోల్డ్ కలర్ అనేది ఇలా లైన్స్గా వచ్చింది. ఆ కలర్తోనే ఇప్పుడు పైపింగ్ చేస్తున్నాను. ఫస్ట్ థ్రెడ్ పైపింగ్ అనేది రెడీ చేసుకోవాలి. గోల్డ్ కలర్కి థ్రెడ్ అనేది ఇలా సెట్ చేసుకొని పైపింగ్ క్లాత్ అనేది ఇలా రెడీ చేసుకోవాలి. స్టిచ్ చేసి చూడండి, చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ నెక్కి హ్యాండ్స్కి వచ్చేటట్టు ఒకేసారి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న క్లాత్ని పాదం మందంలో మార్కింగ్ ఇచ్చుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ ఇదంతా ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, పైపింగ్ థ్రెడ్ అనేది ఇలా రెడీ అయింది. ఈ పైపింగ్ థ్రెడ్ని హ్యాండ్స్కి ఎడ్జ్లో కరెక్ట్గా అంచు దగ్గర ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూపిస్తున్నట్లు హాఫ్ ఇంచు వదిలేసుకొని ఖర్చు కోసము ఎడ్జ్ దగ్గర ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇంకో హ్యాండ్ కూడా ఇలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైపింగ్ క్లాత్ కట్ చేసుకొని లైనింగ్ క్లాత్ అనేది సెట్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా కర్వ్ సైడు ఆపోజిట్ ఉండేటట్టు చూసుకొని ఇలా సెట్ చేసుకొని హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు స్టిచ్ చేసిన దానిపైనే బ్యాక్ సైడ్కి ఇలా తిప్పుకొని స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. కరెక్ట్ థ్రెడ్ అనేది లోపలికి ఉండేటట్టు, ఖర్చు అనేది ఇటు సైడ్ ఉండేటట్టు చూసుకుంటూ స్టిచ్ అనేది వేయాలి. ఈ స్టిచ్ అనేది నేను నార్మల్ పాదం మీదే స్టిచ్ చేస్తున్నాను. పైపింగ్ కూడా అలానే స్టిచ్ చేశాను. హ్యాండ్స్కి చంక దగ్గర జాయింట్లు అనేవి వేయాల్సి వచ్చింది. ఆ జాయింట్లన్నీ వేసుకున్న తర్వాతే ఇలా స్టిచ్ చేశాను. ఇలా తిప్పుకొని ఇంకో స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, పైపింగ్ అనేది కరెక్ట్గా సన్నగా వచ్చింది, నీట్ ఫినిషింగ్ తోటి. బ్యాక్ సైడు ఇలా ఉంది. హ్యాండ్స్ అనేవి ఎడ్జెస్లో ఇలా జాయింట్ చేస్తున్నాను. బ్లౌజు ఫాస్ట్గా స్టిచ్ చేయాలంటే వన్ పార్ట్ అనేది కంప్లీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాతే ఇంకొక పార్ట్ అనేది స్టిచ్ చేసిందంటే చూడండి, ఇలాగా బ్లౌజ్ అనేది ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయిపోతుంది. సేమ్ టైం నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని ఇంకో హ్యాండ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. Next back part front part అనేది జాయిన్ చేసుకోవాలి.
టూ షోల్డర్స్ ఇలా పెట్టుకొని టూ సైడ్స్ ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ వచ్చేసి ఒరిజినల్ సైడ్ ఖర్చు అనేది లోపలికి ఉండాలి, పైపింగ్ అనేది పైన పెట్టి ఇలా స్టిచ్ చేయాలి. లైనింగ్కే స్టిచ్ చేస్తున్నాను నేను పైపింగ్ అనేది. చూడండి, చూపిస్తున్నట్లు పాదం మందంలో పైపింగ్ అనేది ఇలా పెట్టుకొని స్టిచ్ చేస్తూ రావాలి. నెక్ ఫుల్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇన్విజిబుల్ పైపింగ్ బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే ఫస్ట్ థ్రెడ్ అనేది స్టిచ్ చేసి పెట్టుకునిందంటే ఎన్ని బ్లౌజులైనా తక్కువ టైంలోనే స్టిచ్ చేయొచ్చు. నెక్ ఫుల్ బోటిక్ స్టైల్లోనే స్టిచ్ చేస్తున్నాను, నీట్ ఫినిషింగ్ తోటి ఈ నెక్ అనేది వస్తుంది. చూడండి, ఫుల్ ఇలాగే స్టిచ్ చేసుకొని చూపిస్తున్నట్లు పైపింగ్ క్లాత్ అనేది కట్ చేసుకొని ఇప్పుడు థ్రెడ్ కోసము బ్యాక్ సైడు చూడండి చూపిస్తున్నట్లు 2.2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని బ్లౌజ్లోని పీస్నే నేను ఇలాగా హ్యాంగింగ్ థ్రెడ్గా స్టిచ్ చేశాను. ఆ థ్రెడ్ అనేది ఇక్కడ ఇప్పుడు మార్కింగ్ ఇచ్చిన ప్లేస్లో స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లే ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ అనేది చూడండి, బ్యాక్ పార్ట్ కట్ చేయలేదు నేను, రౌండ్ షేప్ అనేది. బ్యాక్ పార్ట్ ఒరిజినల్ సైడు ఇలా పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ ఒరిజినల్ అనేది లోపలికి ఇలా పెట్టేసి సెంటర్లో ఎంత లెంత్ వదలాలో అంత లెంత్కి మార్కింగ్ ఇచ్చుకొని షోల్డర్లు అనేవి ఇలా జాయిన్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా స్టిచ్ అనేది కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ టూ పీసెస్ అనేది ఇలా సెట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ అనేది చూపిస్తున్నట్లు చూడండి, ఇలాగా షోల్డర్స్ రెండు ఇలాగా సెట్ చేసుకోవాలి. ఫుల్ నెక్ ఫుల్ ఇలానే సెట్ చేసుకొని స్టిచ్ వేసిన దానిపైననే పైపింగ్ స్టిచ్ ఎక్కడ వేసామో దానిపైననే స్టిచ్ చేస్తూ రావాలి. ఫుల్ నెక్ ఫుల్ ఇలానే స్టిచ్ చేయాలి. డ్రెస్కి పైపింగ్ ఎలా స్టిచ్ చేస్తామో బ్లౌజ్కి కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా జరుపుకుంటూ జాగ్రత్తగా పిన్నులు పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. లేదంటే బ్లౌజ్ పీసు డాట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి. కట్ చేసేటప్పుడే కొంచెం ఎక్కువ క్లాత్ అనేది ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకుంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. క్లాత్ కట్ చేసుకున్న తర్వాత మూల తిరిగే ప్లేస్లలో టాకాలు ఇచ్చుకోవాలి. నెక్ ఫుల్ ఇలానే టాకాలు ఇచ్చుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా టాకాలు ఇచ్చుకున్న తర్వాత క్లాత్ అనేది ఇలా తిప్పుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా తిప్పుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. జరుపుకుంటూ స్టిచ్ అనేది వేస్తూ రావాలి. చూడండి, పైపింగ్ అనేది సన్నంగా వచ్చింది, నీట్ ఫినిషింగ్ తోటి. ఫుల్ ఇలానే స్టిచ్ చేస్తూ రావాలి. మూలల్లో కంపల్సరీ ఫింగర్ తోటి ప్రెస్ చేస్తూ స్టిచ్ చేయండి, నీట్ ఫినిషింగ్ వస్తుంది అలా చేయడం వల్ల. చూడండి, నెక్ అనేది ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత పైపింగ్ అనేది చూడండి ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఇలా ఉంది. నెక్స్ట్ జాయిన్ చేసుకోవాలి. సైడ్లన్నీ పిన్స్ పెట్టేసుకొని ముడతలు రాకుండా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలానే కంటిన్యూగా అంచులు అనేవి ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలాంటి సిల్క్ క్లాత్లు, జారే క్లాత్లు కంపల్సరీ పిన్స్ అనేవి పెట్టుకునిందంటే జారకుండా ఉంటాయి. సేమ్ టైం ముడతలు రావు. బ్లౌజ్ ఫుల్ ఇలా స్టిచ్ చేస్తూ రావాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చూపిస్తున్నట్లు ఇలా కట్ చేసుకోవాలి. ఫుల్ బ్లౌజ్ ఫుల్ ఇలానే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత డాట్స్ అనేవి బ్యాక్ సైడు వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు డాట్ కోసం టూ సైడ్స్ ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా షోల్డర్ దగ్గరికి ఫోల్డింగ్ అనేది హాఫ్కి ఇలా పెట్టేసుకొని డాట్స్ అనేవి ఇలా వేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే డాట్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ డాట్ పైన ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ప్రెస్ చేసుకొని నడుం పట్టి కోసం పీసు తీసుకోవాలి. తీసుకొని చూడండి, చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలాగా క్లాత్ అనేది ఇలా పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ డాట్ల దగ్గర ఫ్రిల్స్ అనేవి పోసుకోవాలి. చిన్న చిన్నగా ఫ్రిల్స్ పోసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని నడుం పట్టి మీద ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ వేసుకొని చూడండి, బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది వేసుకోవాలి. చూడండి, మార్కింగ్ ఇచ్చిన దానిపైనే ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేవి కింద సైడ్ ఇలా వేసుకొని, నెక్స్ట్ ఇంకొక సైడు సేమ్ ఇలానే మడుచుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలాగా 2.5 2కి ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ వేస్తున్నాను. నెక్స్ట్ ఈ 2 డాట్స్ ఇలా పట్టుకుంటే థర్డ్ డాట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని ఇంకొక డాట్ కూడా ఇలానే వేసేసుకున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ ఇంకో పార్ట్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇది స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ షేప్ పట్టి వచ్చేసి మార్కింగ్ ఇచ్చుకున్న దానిపైనే స్టిచ్ చేసుకోవాలి. షేప్ పట్టి సైడు ఎక్కువ, జాయిన్ చేసే సైడు తక్కువ ఉండాలి. మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా సెట్ చేసుకొని 2 సైడ్స్ ఒకేసారి స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా స్టిచ్ అనేది వేసుకొని తిప్పి కుట్టాలి. ఇప్పుడు చూడండి, ఇలాగా తిప్పుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. లైనింగ్ సైడే స్టిచ్ అనేది వేస్తున్నాను నేను. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ అనేది వేసుకోవాలి తిప్పుకొని. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేస్తున్నాను. చూపిస్తున్నట్లు కట్ చేసేసుకొని 2 షేప్ పట్టీస్ రెడీ చేసుకొని ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి చూడండి, ఇలా పట్టుకొని చెక్ చేసుకొని జాయిన్ చేస్తున్నాను నేను. హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి జరుపుకుంటూ ఇక్కడ డాట్ దగ్గర డాట్కి కుట్టేయకూడదు, స్టిచ్ అనేది పడకూడదు. దాన్ని పక్కా జరిపేసి ఇలా స్టిచ్ వేసాను. నెక్స్ట్ ఇంకొక స్టిచ్ దానిపైననే. చూడండి, స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకో పార్ట్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ హుక్స్ పట్టి, కాజా పట్టి. హుక్స్ పట్టి అనేది స్టిచ్ చేస్తున్నాను. చూడండి, కింద సైడు లైనింగ్ క్లాత్ పెట్టుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకొని ఇలా తిప్పేసి ఫోల్డ్ చేసుకొని కాజా పట్టి అనేది రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ఇలాగా. ఇప్పుడు మిషన్ కుట్టితోనే కాజాలు అనేది స్టిచ్ చేస్తున్నాను. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా మార్కింగ్ ఇచ్చుకొని మార్కింగ్ ఇచ్చిన దగ్గర కాజాలు వచ్చేటట్టు టర్న్ చేస్తూ స్టిచ్ అనేది వేస్తున్నాను. చూడండి, ఇలాగా.
3 అలానే స్టిచ్ చేస్తూ రావాలి. ఇక్కడ పైపింగ్ ఆల్రెడీ వేసున్నాం కాబట్టి ఇంకో సైడ్ కూడా ఫోల్డ్ అనేది లోపలికే పెట్టేసి చూడండి, ఇలాగా లోపలికి ఇలా పెట్టేసి కాజా అనేది స్టిచ్ చేయాలి. చూడండి, ఇలానే స్టిచ్ అనేది వేయాలి. ఇలా వేసిన తర్వాత ఇలా తిప్పుకొని స్టిచ్ అనేది రిటర్న్ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. సైడ్కి వచ్చేసరికి సేమ్ ఇలా తిప్పేసుకొని ఇలా చేయడం వల్ల థిక్గా ఉంటుంది, స్టిచ్ అనేది ఊడిపోతుంది తొందరగా. నెక్స్ట్ కాజాపట్టి చూడండి, ఇలా ఒరిజినల్ సైడు లైనింగ్ పెట్టేసి ఉల్టాలో స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఎక్స్ట్రా క్లాత్ 2 సైడ్స్ వదులుకొని నెక్స్ట్ ఎక్స్ట్రా క్లాత్ మీదే స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. ఫోల్డ్ చేసేసి చూడండి, ఇలాగా స్టిచ్ అనేది ఇప్పుడు వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేయాలి 2 సైడ్స్ ఫోల్డ్ చేసుకొని. కాజా పట్టి అనేది రెడీ అయింది. హుక్స్ పట్టి కాజా పట్టి చెక్ చేస్తున్నాను చూడండి, ఈక్వల్గా వచ్చినాయా లేదని. నాకు కరెక్ట్గా వచ్చినాయి. నెక్స్ట్ థ్రెడ్కి, హ్యాంగింగ్ థ్రెడ్కి చూడండి ఇలాగా స్టిచ్ చేస్తున్నాను క్లాత్ తోటే. బ్లౌజ్లోని క్లాత్ తీసుకొని ఇలాగా స్టిచ్ అనేది వేస్తున్నాను. లోపలికి ఫోల్డ్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకున్నాను. 2 థ్రెడ్స్ అనేది రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ హ్యాండ్స్ జాయిన్ చేస్తున్నాను. చూడండి, కరెక్ట్గా సెంటర్కి మార్కింగ్ ఇచ్చుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి హ్యాండ్స్ అనేది ఇలా జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా టర్న్ చేస్తున్నాను. ఇట్లా తిప్పుకొని ఇప్పుడు నుంచి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల హ్యాండ్స్ ముందుకు వస్తున్నాయి, జారుతున్నాయి, అట్లాంటి ప్రాబ్లం ఏం రాకుండా ఈక్వల్గా ఉంటాయి. చూడండి, ఇలాగా స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ అలానే తిప్పుకొని మళ్ళీ స్టిచ్ మీదనే ఇంకొక స్టిచ్ వేస్తూ రావాలి. చూడండి, స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ సైడు చూడండి ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకొక సైడు సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. 2 సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత నడుం దగ్గర హ్యాండ్స్కి మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. కరెక్ట్ ఫిట్టింగ్ మార్కింగ్ అనేది ఇచ్చుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని స్టిచ్ వేస్తున్నాను.
చూడండి, ఇలాగా మార్కింగ్ ఇచ్చిన దానిపైన స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎడ్జ్లో స్టిచ్ అనేది వేస్తున్నాను. చూడండి, ఇలాగా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఒరిజినల్ స్టిచ్ పక్క నుంచే ఇంకొక స్టిచ్, చూడండి దాని పక్క నుంచి పాదం మందంలో ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇంకొక స్టిచ్ మళ్ళీ వేస్తున్నాను. 3 స్టిచెస్ అనేవి వేసాను. నెక్స్ట్ ఇదే మాదిరి ఈ సైడ్ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేస్తున్నాను. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి అక్కడక్కడ టాకాలు ఇస్తున్నాను ఇలాగా. చూడండి, ఇలాగా కట్ చేసేస్తున్నాను. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే కట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని టాకాలు ఇచ్చుకోవాలి. చూడండి, ఫ్రంట్ సైడు హ్యాండ్స్ దగ్గర ప్లస్ గుర్తు అనేది రావాలి. చూడండి, back side round neck, hands, front side finishing తోటి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.